బాబాయ్, పిన్నికి ఎలా ఉంది?
అట్టాగే ఉందమ్మా. ఆసుపత్రికి తీసుకెళ్దామంటే డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు. అందుకే కదమ్మా ఈ పనికి వచ్చాను.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, జాగ్రత్త బాబాయ్. ఎండలో ఎందుకు, కాసేపు అక్కడ కూర్చోవచ్చు కదా.
కూసుంటే ఎలాగమ్మా, దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి కదమ్మా, డబ్బులు కావాలి కదమ్మా.
సరే బాబాయ్, జాగ్రత్త.
అయ్యా, 500 అని చెప్పి 200 ఇచ్చారేంటయ్యా?
ఇచ్చింది తీసుకెళ్ళు.
సరే అయ్యా.
అయ్యా, 500 అని చెప్పి 200 ఇచ్చారేటయ్యా?
ఇచ్చినంత తీసుకో.
ఇది న్యాయం కాదయ్యా.
ఎక్కువ మాట్లాడితే భూమి మీద నూకలుండవు.
అయ్యా అయ్యా, ఇంటి దగ్గర నా పెళ్ళానికి ఒంట్లో బాగాలేదయ్యా, దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళి చూపించాలయ్యా. అయ్యా దయించండి అయ్యా, కరుణించండి అయ్యా.
ఏంట్రా చెప్తుంటే అర్థం కావట్లేదు.
మీ బెదిరింపులకు భయపడే రోజులు పోయాయి. మీలాంటి వారికి సమాధానం చెప్పడం కోసమే మా చంద్రన్ వస్తున్నాడు. మాలాంటి వారి కోసం బీసీ రక్షణ చట్టం తెస్తున్నాడు. ఇక మీ ఉడత ఊపులకు మేం భయపడం.
తాతయ్య, ఇది జెండా కాదు, ఇది మన భవిష్యత్తు.
పేదవాడి ఆకలి, పేదవాడి ఆత్మాభిమానం తెలిసిన వాడేరా మా నాయకుడు. ఇక మీ ఆటలు సాగవు.
ఎవరైనా బీసీల జీవితాలతో ఆడుకోవాలంటే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
నాన్న నాన్న, మనం అన్న ప్రశ్న రోజు ఏది పట్టుకుంటే అది అవుతామంట కదా నాన్న?
చెప్పు తల్లి. అవునమ్మా.
మరి నేనేం పట్టుకున్నా నాన్న?
ఇప్పుడు అదెందుకమ్మా?
చెప్పు నాన్న.
నువ్వు పుస్తకం పట్టుకున్నావమ్మా.
మరి అన్నయ్య ఏంటి? ఒకళ్ళు గుణపం, ఒకళ్ళు కొడవలి, ఒకళ్ళు గంప పట్టుకున్నాం, అందుకే మనం కూలి పనులు చేసుకుంటున్నాం అని అంటున్నాడు.
నాకు తెలుసయ్యా, మీకు బడిలోకెళ్ళి చదువుకోవాలనుందని. ఒక్క నెల రోజులు ఆగండి, ప్రభుత్వం మారతాది. మీరు ముగ్గురు బడిలోకెళ్ళి చదువుకోవచ్చు.
అదెలా నాన్న?
కొద్ది రోజుల్లో చంద్రబాబు గారి ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు అకౌంట్లో పడతాయి. అప్పుడు మీ కోరిక నా కోరిక నెరవేరుతాయి.
మంచి రోజుల కోసం
అన్నా క్యాంటీన్ ఏందండి? అన్నా క్యాంటీన్ పెట్టి తీసేసి అసలు భోజనాలు లేకుండా చేశారండి జగన్ గారు. ఏమన్నా మీకు ఇది న్యాయంగా ఉందా సార్?
అమరావతి ఇల్లు కట్టుకున్నాం, అమరావతి రాజధాని అన్నాం, అమరావతి రాజధాని ఏమైంది జగన్?
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబ్ క్యాలెండర్ ఎక్కడ జగన్?
ఫీజు రియంబర్స్మెంట్ అన్నావు, దాన్ని ఎగ్గొట్టి మా సర్టిఫికెట్లను మాకు రాకుండా చేశావు. మా జీవితాలతో ఆడుకున్నావు, ఎందుకు జగన్?
ఈ ఏడాదిలో పోలవరం పూర్తి చేస్తున్నావు, ఏమైంది జగన్?
మా భూములపై మా ఆస్తులపై నీ పెత్తనమేంది జగన్? నీ అబ్బ జాగిరే, నీ తాత జాగీరా అది.
అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం చేస్తా అన్న జగన్ ఏమైంది?
ఖాళీగా ఉన్న వేలాది ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నావు, ఏమైంది జగన్?
వారంలో సిపిఎస్ రద్దన్నారు, ఏమైంది జగన్?
జలకాల పథకం కింద 6,000 రూపాయలు తీసుకున్నారు, బోరేస్తామని, ఏమైంది జగన్?
ప్రత్యేక హోదా తెస్తానన్నావా, ఏమైంది జగన్?
నిత్యావసర సరుకులు పెరగడానికి నువ్వు బాధ్యుడు కదా జగన్.
సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయని వాడివి మాకేం చేస్తావు జగన్?
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు?
11వ తారీఖు. దేనికి నీకిప్పుడు?
మరో 2 రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
ఇంకో 2 రోజుల్లో టీడీపీ ప్రభుత్వం రాబోతుంది. నేను కూడా మా ఇద్దరు పిల్లల్ని బడికి పంపించొచ్చు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
నానమ్మ.
ఈరోజు తారీఖు ఎంతరా?
మే 11. ఎందుకు?
అమ్మయ్యా, ఇంకా 2 రోజుల్లో ప్రజల సౌకర్యాలు పట్టించుకోకుండా రాష్ట్రాన్ని దోచుకుని తినే వాళ్ళ పాలన పోతుంది. ఇంటింటికి నీళ్ళిచ్చే చంద్రబాబు సుపరిపాలన వస్తుంది.
వస్తుంది.
మా రైతులకి ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తానని మాటిచ్చాడయ్యా మా చంద్రన్న.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తాడంట మా బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు మన బాబుగారు.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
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 మా మొదటి ఓటు వృధా కానివ్వం. బాబుని మళ్ళీ రప్పిద్దాం.
కంపెనీలు తెచ్చింది బాబే, అభివృద్ధి చేసేది బాబే. బాబును మళ్ళీ రప్పిద్దాం.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
టీడీపీకే నా ఓటు.
100% టీడీపీ.
మాకు పింఛను ఇంటి వద్దకే టయానికి రావాలంటే మా బిడ్డ చంద్రబాబే రావాలి.
మన ముస్లిం మైనారిటీలకి 50 ఏళ్లకే పింఛనిస్తారంట మన బాబు గారు.
మన బీసీలకు రక్షణ చట్టంతో పాటు 50 ఏళ్లకే నెలకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తారంట మన బాబు గారు.
ఈసారి టీడీపీ పక్కా.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం. టీడీపీకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
యువతకి 20 లక్షల ఉద్యోగ అవకాశాలు లేదా నెలకి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తారట మన బాబు గారు.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
100% టీడీపీ.
100% టీడీపీ.
టీడీపీ పక్కా.
ఏటా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తానని మాటిచ్చారు మా బాబుగారు.
బడికి వెళ్లే ప్రతి ఒక్క విద్యార్థికి సంవత్సరానికి 15,000 ఇస్తానని మాటిచ్చారు మా బాబుగారు. సైకిల్ గుర్తుకే మన ఓటు.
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 సైకిల్ గుర్తుకే మన ఓటు. సైకిల్ గుర్తుకే మన ఓటు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం.
లైఫ్ లో ఫస్ట్ టైం ఓటైపోతున్నాను.
ఎవరికేస్తున్నావు?
నాన్న ఎవరికేమంటే వాళ్ళకే వేస్తాను సార్.
మీ నాన్న దూకేమంటే దూకేస్తావా?
అదేంటి సార్?
ఒక్కసారి కళ్ళు మూసుకొని మన రాష్ట్రంలో ఈ 5 ఏళ్లు ఏమేం జరిగాయో గుర్తు తెచ్చుకో.
వామ్మో సార్.
ఓటు వేయటం అనేది నీ హక్కు. నీ హక్కుని వినియోగించుకునే అధికారం నీ సొంతం. మొదటి అడుగు బలమేంటో నిరూపించు.
బాబుకి ఓటేస్తా, మన భవిష్యత్తును గెలిపిస్తా.